Hello friends, welcome to my channel iZoom360. ఈ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి యుఎస్ఏలో ఒక school shooting అయితే జరిగింది. ఆ school shooting డీటెయిల్స్ గురించి బ్రీఫ్గా అయితే చెప్తాను. ఆ తర్వాత మనకి ఇది ఏ రకంగా ఇంపార్టెంట్, మనము ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మన పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కాబట్టి మనం ఎటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి, వాళ్ళని ఎట్లా సేఫ్గా ఉంచాలి అనేది అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. సో ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఇక డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఫ్రెండ్స్, మనము ఈ మధ్య కాలంలో లైక్ సెప్టెంబర్ 4కి ఆ పిల్లోడికి 14 సంవత్సరాలే ఉంటాయండి. ఆ పిల్లోడు వెళ్ళి గన్ తోటి ఇద్దరు టీచర్స్ని, ఇద్దరు స్టూడెంట్స్ని కాల్చి చంపేశాడు. అలాగే కాకుండా ఇంకొక 9 మందిని గాయపరిచాడు అనమాట. ఆ తర్వాత ఆ స్కూల్ సెక్యూరిటీ వాళ్ళు వచ్చి ఆ అబ్బాయిని అయితే ఆపగలిగారు. అయితే లొంగిపోయాడు అనమాట. ఆ తర్వాత లొంగిపోయినాక పోలీసు వాళ్ళు వచ్చి మాట్లాడినప్పుడు నేనే చేశాను, నేనే చంపేశాను అని కూడా ఒప్పుకున్నాడు. ఆ తర్వాత పోలీసు వాళ్ళు వచ్చేసి ఆ అబ్బాయిని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఇక్కడ నలుగురు ప్రాణాలు అయితే పోయినాయి ఫ్రెండ్స్. అలాగే ఇంకొక 9 మందికి అయితే గాయాలు ఏర్పడినాయి. సో అసలు డీటెయిల్స్లోకి వెళ్తే ఆ పిల్లోడు ఎందుకు చేశాడు అట్లా? ఆ పిల్లోడు ఇక్కడ స్కూల్లో చాలామంది ఆ పిల్లోడిని ఏడిపించే వాళ్ళు అనమాట. ఆ పిల్లోడిని మాట్లాడే వాళ్ళు, ఆ పిల్లోడిని గే అని కూడా పిలిచారంట. అంటే ఏంటంటే బేసికల్గా బుల్లింగ్ అంటారనమాట. బుల్లింగ్ చేశారు ఆ పిల్లోడిని. అంటే ఆ పిల్లోడికి కొంచెం మెంటల్గా స్ట్రెయిన్ అయింది. అట్లని చెప్పి ఆ పిల్లోడు చేసింది రైట్ అని నేను చెప్పట్లేదు. కాకపోతే అసలు ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అయితే అవన్నీ మనసులో పెట్టుకొని ఇక్కడ క్లాస్ రూమ్కి వచ్చేసి షూట్ చేశాడు. నలుగురు చనిపోయాడు, ఇంకొక 9 మంది గాయపడ్డారు. సో అది బ్రీఫ్గా జరిగిన సిచ్యువేషన్ అనమాట. అఫ్ కోర్స్ దాని మీద ఇంకా ఎంక్వైరీ జరుగుతుంది. ఆ అబ్బాయిని అరెస్ట్ చేశారు, వాళ్ళ నాన్నని కూడా అరెస్ట్ చేశారు. ఆ అబ్బాయికి ఇప్పుడు సుమారుగా డెత్ సెంటెన్స్ అయితే ఉండదని చెప్పారు. కాకపోతే లైఫ్ సెంటెన్స్ అయితే ఉంటుందంట. అంటే ఇక జీవితకాలం జైల్లోనే ఉండాలి. ఆ అబ్బాయికి 14 సంవత్సరాలండి. ఇప్పుడు ఆలోచించండి, ఆ అబ్బాయి లైఫ్ అంతా పోయింది. అలాగే కానీ మనం ఆలోచించి చూస్తే ఒక నలుగురు లైఫ్ కూడా తీసుకున్నాడు ఆ పిల్లోడు. సో ఇక్కడ అమెరికాలో ఒక లాస్ అట్లుంటాయండి, చాలా సివియర్గా ఉంటాయి ఇట్లాంటి సిచ్యువేషన్స్లో. సో మనం ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ చూసి నేర్చుకోవాలి. సరే, ప్లస్ అదే కాకుండా ఆ అబ్బాయి వాళ్ళ నాన్న గన్ను గిఫ్ట్ ఇచ్చినందుకు ఆ గన్నునైతే తీసుకుని వెళ్ళి ఆ పిల్లోడు యూజ్ చేసిన చంపేసినాడు కాబట్టి వాళ్ళ నాన్నకు కూడా శిక్ష ఉందన్నమాట. వాళ్ళ నాన్నకి ఇప్పుడు 180 ఇయర్స్ శిక్ష వేస్తున్నారు. అంటే అది మ్యాక్సిమం పెనాల్టీ. అఫ్ కోర్స్ ఇరు పక్షాలకి ఇద్దరికి కూడా లాయర్ని పెట్టుకుంటారు, దాన్ని వాదిస్తారు. ఇంకేమైనా తగ్గుతుందో లేదో చూద్దాం ఫ్యూచర్లో. కానీ ప్రస్తుతానికి ఉన్న ఛార్జెస్ అయితే మొత్తానికి వాళ్ళ నాన్నకి 180 ఇయర్స్, ఈ అబ్బాయికి ఏమో లైఫ్ లాంగ్ జైలు శిక్ష. సరే, అది పక్కన పెట్టేస్తే మన పిల్లలు కూడా స్కూల్లోకి వెళ్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఎస్పెషల్లీ మనకి యుఎస్ సిటిజన్స్ కానీ గ్రీన్ కార్డ్ హోల్డర్స్కే కానీ ఇక్కడ మనం సెటిల్ అయిపోయాం కాబట్టి మనం ఇక్కడ పిల్లల్ని మనకు ఒక ఫ్యామిలీస్ ఏర్పడ్డాయి, మనకు పిల్లలు ఉన్నారు కాబట్టి చాలామంది పెంచుతున్నారు పిల్లల్ని ఇక్కడ అమెరికాలో ఆల్రెడీ. అలాంటి వాళ్ళందరూ ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మన పిల్లలకి మనము ట్రైనింగ్ అంటే ఇవ్వాలండి. ఈ స్కూల్లోకి వెళ్తున్నారంటే అమెరికాలో మనం పిల్లలకి అన్నీ నేర్పించి పంపించాలి. అంటే ఏంది, ఇట్లాంటి గన్ షూటింగ్ అయినప్పుడు ఏం చేయాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేది కూడా మనం చెప్పాలి వాళ్ళకి ముందే. ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి తెలియదు అనమాట పిల్లలు కాబట్టి. సో వాళ్ళకి మనం ముందే చెప్పాలి. ఎట్లాంటి ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే గన్ షూటింగ్ అయితే ఏం చేయాలి, ఫర్ ఎగ్జాంపుల్ రైట్, బయటకు వచ్చేసి బయటకు రావడానికి పరిగెత్తడానికి ట్రై చేయకూడదు. క్లాస్ రూమ్లోనే ఎక్కడైనా దాక్కోవాలన్నమాట. ఒక షెల్ఫ్లో కానీ, ఒక డెస్క్ అడ్డం పెట్టుకొని కానీ, డెస్క్ వెనకాల కానీ ఆ door, class room door lock చేసుకోవాలి. ఇక్కడ జనరల్గా అయితే స్కూల్లో కూడా ఇవి ప్రాక్టీస్ చేపిస్తారు. సో అది కూడా మనం క్వశ్చన్ చేసేయాలన్నమాట. మన పిల్లల్ని అడగాలి, మీకు ప్రాక్టీస్ చేపిస్తున్నారా లేదా స్కూల్లో మీకు అట్లా ట్రైనింగ్ ఇస్తున్నారా లేదా అంటే వాళ్ళే చెప్తారు పిల్లలు మనకి. ఒకవేళ అలాంటి ప్రోగ్రామ్స్ లేకపోతే మనం స్కూల్ ప్రిన్సిపల్ని కూడా అడగచ్చు అనమాట, మీరు లాక్డౌన్ ప్రొసీజర్స్ ట్రైనింగ్ ఇస్తున్నారా పిల్లలకి, ఇవ్వట్లేదా అనేది. ఇక్కడ ప్రతి స్కూల్లో కూడా అండి ఇట్లాంటి స్కూల్ షూటింగ్స్ అవుతున్నాయి కాబట్టి ఈ మధ్య కాలంలో చాలా స్కూల్స్ కూడా ఇవి ఇంప్లిమెంట్ చేసినాయి ఇట్లాంటి ప్రాసెస్. కాబట్టి కంపల్సరీ అన్ని స్కూల్స్ కూడా చాలా మటుకి ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటాయి. ప్లస్ సెక్యూరిటీ కూడా ఇంక్రీజ్ చేశారు చాలా మంది చాలా స్కూల్స్లో. అంటే ఏంది, లాక్స్ ఇవి ప్రతి డోర్కి అయితే ఉన్నాయన్నమాట. కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ షూట్ చేసే వాళ్ళు వచ్చిన టైంకి ఎవరైనా బయట ఉండడము, వాళ్ళని యాక్సిడెంటల్గా డోర్ ఓపెన్ చేయడము, ఇలాంటి మిస్టేక్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో అలాంటి మిస్టేక్స్ చేయకుండా ఉండాలి అంటే మన పిల్లలు ఎట్లా చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ ఈ సిచ్యువేషన్లో అయితే ఒక అమ్మాయి చాలా తెలివిగా ఆ అబ్బాయి వచ్చి తలుపు తీయమన్నప్పుడు అద్దంలో నుండి చూసిందంట ఈ అబ్బాయి దగ్గర గన్ను ఉండడం, తలుపు తీయలేదు ఆ అమ్మాయి. సో అలా తెలివిగా ఉండాలన్నమాట. మన పిల్లల్ని కూడా మనం అట్లాగే ట్రైన్ చేయాలి. మీరు తలుపు ఓపెన్ చేయకముందు ముందు అసలు బయట ఎవరు ఉన్నారో లేదో చూడండి ఒకసారి, వాళ్ళ దగ్గర గన్లు ఉన్నాయా లేదా చూసుకొని ఓపెన్ చేయండి, ఇట్లా అనమాట. ఎందుకంటే ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, అన్నీ నార్మల్గా ఉంటాయని ఎప్పుడు అనుకోవద్దు. ఒక్కోసారి ఇట్లాంటి సిచ్యువేషన్స్ అనుకోకుండా జరుగుతాయి, ఎవరు కూడా ఊహించలేరు అనమాట. సో మన పిల్లల్ని ముందే మనం ఆ ట్రైనింగ్ ఇచ్చి పెడితే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటారు. సెకండ్ వచ్చేసి ఫ్రెండ్స్, మన పిల్లలకి మనము సెల్ ఫోన్స్ చాలా మంది క్యారీ చేస్తూ ఉంటారు. సో సెల్ ఫోన్ కూడా ఇమీడియట్గా ఇట్లాంటి సిచ్యువేషన్స్లో cell phone sound turn off చేసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ వీళ్ళు దాక్కున్న ప్రదేశంలో మనకి సడన్గా ఒక కాల్ రావడము లేదా ఒక అలారం టర్న్ ఆన్ అవ్వడము జరుగుతాయి ఒక్కొక్కసారి. అలాంటప్పుడు మళ్ళీ ఆ సౌండ్కి ఆ షూటర్కి మనకు తెలుస్తుంది అనమాట ఎక్కడున్నాడు మనిషి అనేది, ఆ సౌండ్ వస్తే ఆ టైంలో. కాబట్టి ఆ సౌండ్ అనేది కట్ ఆఫ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అనమాట.
సో అది కూడా చెప్పాలి. ప్లస్ థర్డ్ వచ్చేసి వాళ్ళు మనకి టెక్స్ట్ మెసేజ్ పంపడము, ఇలా జరుగుతుంది స్కూల్లో అనేది, వీలైతే సేఫ్గా ఉన్న సిచ్యువేషన్లో సేఫ్గా ఉన్నాక వాళ్ళు టెక్స్ట్ మెసేజ్ చేయగలిగితే చేస్తే బాగుంటుంది అన్నమాట. అప్పుడు మనం పేరెంట్స్ని కూడా మనము అలర్ట్ అయిపోయి క్విక్గా స్కూల్కి వెళ్ళి లేదా పోలీసు వాళ్ళని కాల్ చేసి అసలు అక్కడ ఎవరన్నా తెలుసా లేదా ఈ సిచ్యువేషన్ అనేది మనము ఒక యాక్షన్ అంటూ తీసుకోవచ్చు అనమాట. ప్లస్ మనం పర్సనల్గా అక్కడికి వెళ్ళి ఒకవేళ వీలైతే మన పిల్లల్ని మనం క్విక్గా తెచ్చుకునే అవకాశం ఉంటే తెచ్చుకోవచ్చు అనమాట. సో యూజువల్లీ ఇలాంటి సిచ్యువేషన్స్లో స్కూల్స్ని కూడా లాక్డౌన్ చేస్తారు కాబట్టి మనకు అవకాశం అయితే ఉండదు. కానీ ఒకవేళ మనం వెళ్ళగలిగితే స్కూల్కి, ఒకవేళ మనకు అట్లాంటి అవకాశం ఉంటే మనం జాగ్రత్త పడవచ్చు. ఇంకా ఫర్దర్గా వెళ్ళిపోతే ఫ్రెండ్స్, ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మీ పిల్లలు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళకి కొంచెం అగైన్ డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్ళి సైకియాట్రిక్ డాక్టర్స్ దగ్గర కూడా వాళ్ళతోటి మాట్లాడిపించి వాళ్ళ హెల్త్ వెల్ బీయింగ్ బాగుందా లేదా కూడా మనం గ్రహించుకోవాలి. సో ఇవన్నిటికంటే ఇంకొకటి ఏంటంటే మనం ఎవ్రీడే వాళ్ళ స్కూల్ యాక్టివిటీస్ గురించి కూడా మనం కనుక్కుంటూ ఉండాలి ఫ్రెండ్స్, ఎవ్రీడే. ఓకే, ఎందుకంటే అక్కడ స్కూల్ అసలు ఏం జరుగుతుంది, వీళ్ళని ఎవరన్నా బుల్లీ చేస్తున్నారా, వేరే కిడ్స్ని ఎవరన్నా బుల్లీ చేస్తున్నారా, ఇట్లాంటివి మనకు తెలిస్తే మనము దాని మీద కూడా యాక్షన్ తీసుకోవచ్చు అనమాట. అంటే ఏంటంటే ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి మనం ఒక కంప్లైంట్ లాడ్జ్ చేయొచ్చు, మా పిల్లల్ని వేరే పిల్లలు బాధ పెడుతున్నారు, బుల్లీయింగ్ చేస్తున్నారు అనేది మనము ఆ ప్రిన్సిపల్ని క్వశ్చన్ చేయొచ్చు. అప్పుడు ఆ ప్రిన్సిపల్ కూడా ఆ యాక్షన్ అనేది తీసుకుంటారు. అంటే నెగటివ్ యాక్షన్ తీసుకోకపోయినా ఆ ఉన్న వేరే పిల్లల్ని ఎడ్యుకేట్ చేయడము, బుల్లీయింగ్ గురించి వాళ్ళకి చెప్పడము, అలాంటివి చేసి అలా బుల్లింగ్ చేయకూడదు అనేది నేర్పియడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మనము ఆ డీటెయిల్స్ ఆ ప్రిన్సిపల్కి మనం అందజేయకపోతే వాళ్ళ యాక్షన్ తీసుకోరు కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటాయి అనమాట. సో మన పిల్లలకి మనం సపోర్టింగ్గా ఉండాలి అలాంటి సిచ్యువేషన్స్లో. ఇంకా ఫర్దర్గా వచ్చేసి ఒకవేళ ప్రిన్సిపల్ కూడా యాక్షన్ తీసుకోకపోతే మనం పోలీసు రిపోర్ట్ కూడా ఇవ్వచ్చు అనమాట. అప్పుడు పోలీస్ వాళ్ళు కూడా వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు. సో బుల్లీయింగ్ అనేది ఇక్కడ ఇల్లీగల్ అండి అమెరికాలో. అంతటా జరుగుతూ ఉంటుంది కానీ అది ఇల్లీగల్. కాకపోతే దానికి మనం యాక్షన్ కూడా తీసుకోవాలన్నమాట. అయితే అఫ్ కోర్స్ ఎంత సివియర్గా ఉన్నది అన్న దాన్ని ఆలోచించి ప్రతి చిన్న విషయానికి మనం చేయమనుకోండి. ఒకవేళ సివియర్గా ఉంటే మాత్రం మనం అంత స్టెప్స్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఓకే, సో అది ఆలోచించండి ఫ్రెండ్స్. మీ పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మన పిల్లలందరూ సేఫ్గా ఉండాలని అయితే నా కోరిక. సో హోప్ఫుల్లీ ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు అందరికీ ఒక అండర్స్టాండింగ్ అంటూ వచ్చి ఉంటుంది. సో అది ఫ్రెండ్స్ నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నది. మీరు ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా అమెరికాలో ఉంటున్నట్లయితే వాళ్ళ పిల్లలకి ఇది ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళు కూడా జాగ్రత్త పడేటట్టు. సో అది ఫ్రెండ్స్, మీకు వీలైతే ఒక పాజిటివ్ కామెంట్ కూడా నా వీడియోకి యాడ్ చేయండి friends. Okay, thank you very much for watching my video friends. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్.